లేత బీరకాయలు మినపప్పు కారం పెట్టి కూర, ఉల్లిపాయ అస్సలు వేయలేదు. ఎలాగనుకుంటున్నారా? తయారు చేసే ప్రాసెస్ ఏంటో వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిరపకాయలు. నేను పొట్టు మినపప్పు అన్నాను కదండి, కలర్ కొంచెం తేడాగా ఉన్నా సరే పొట్టు మినపప్పు టేస్ట్ బాగుంటుంది. బీరకాయలు అయితే మాత్రం లేతగా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం 3 రోజులు 2 రోజులు మించి ఉండవు, ఎందుకంటే ఫ్రెష్నెస్ పోతుంది. అందుకని 2 రోజులు 3 రోజులకి వండేస్తాను నేను ఎప్పుడు బీరకాయలు. తీసుకురాగానే ఒకసారి అది కూడా అయిపోతూ ఉంటుంది. మిరపకాయలు కొంచెం ఒక్కొక్కసారి చేత్తో తిరిగేస్తా, ఒక్కొక్కసారి కత్తిరితో మాత్రం చేసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే కళ్ళు మొహం ఎప్పుడైనా తగిలింది అనుకోండి కారం ఫేస్కి, అంతే. నాకు ఒకసారి అయ్యింది, అందుకు అప్పటి నుంచి కత్తిరే పెట్టుకుని వాడుతూ ఉంటాను. ఈ విధంగా తొక్కలు అయితే మాత్రం తీసేసుకుందాం. మీకు ఈ తొక్కలతోటి ఒక్కసారి మీకు కూర కూడా నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. బీరపొట్టు పచ్చడి చేస్తారు, నేను బీరపొట్టు కూర కూడా వండుతాను, చాలా బాగుంటుంది. పనసపట్టు కూరలా ఉండే కూర అన్నమాట అది నిజంగాను. అయితే ఒక కమ్మగా ఉంటుందన్నమాట. నేను ఈ పొట్టంతా ఉంచుకొని పక్కన పెట్టేసుకొని బీరకాయలు అయితే మాత్రం కొంచెం చేదు ఉన్నాయో లేదో చూసుకుని ఈ విధంగా మాత్రం తరిగేసుకుంటున్నానండి. చిన్నవి అయితే కన్నా ఇలా పొడుగ్గా తరుక్కుంటేనే బీరకాయలు కూరకి బాగుంటాయి. నేను మా అమ్మగారు వాళ్ళు ఈ విధంగా ఎలా మన పెద్దవాళ్ళు ఎలా తరిగి అలవాటు చేసి ఎలా వండారో సేమ్ అదేనండి. కాకపోతే అప్పుడు కొంచెం తల్లి ఉన్నప్పుడు టెంపర్ చేస్తారు, ఇది తిను అది తిను అని. ఆ తల్లి విలువ లేనప్పుడే తెలుస్తుంది. ఆ విధంగా మనం ఆ జ్ఞాపకాలు తెచ్చుకుంటూ ఈ వంటనైతే మాత్రం గుర్తు తెచ్చుకుని అలా ఫిక్స్ అయిపోతుంది కదా, కంప్యూటర్ ఫీడ్ అయిపోయినట్టు అలా బుర్రలో ఫీడ్ అయిపోతుంది తల్లి చేసిన వంటలు. ఆ విధంగానే నేను వండేసుకున్నాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ తక్కువ పడుతుంది మినపప్పు మిరపకాయలు వేయించడానికి. ఒక గుప్పుడు వేరుశనగుళ్ళు తక్కువే అండి, కొంచెం వేరుశనగుళ్ళు అయితే వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. కూర కమ్మదనం వస్తుంది, మినపప్పు మిరపకాయలు వేసిన ఒక అదో రకమైన ఫ్లేవర్గా కమ్మగా ఉంటుందన్నమాట. వేసుకుంటే ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది కాబట్టి నువ్వుపప్పు కూడా వేస్తాను నేను. నువ్వుపప్పు ప్రస్తుతానికి అయితే మాత్రం లేదు కాబట్టి వేరుశనగుళ్ళు వేసానమాట. అయితే నువ్వుపప్పు కారం పెట్టి కూడా వీడియో ఒకటి పెట్టానండి మీకు. ఇప్పుడు వేరుశనగుళ్ళు వేసి కొంచెం అనమాట, కొంచెం పసుపు వేసి మగ్గ పెట్టేస్తాను. ఎక్కువసేపు మగ్గదు, లేతగా ఉన్నాయి. అర కేజీ బీరకాయలు అంటే ఒక 100 గ్రాముల కూర అయితే గ్రేట్ అన్నమాట. అలాగా ఎక్కువ అవ్వదండి కమ్మటి కూర కాబట్టి. ఇంకా మనం ఉల్లిపాయ టమాటా మినపప్పు కారం ఇవన్నీ యాడ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ అవ్వచ్చు. చపాతీలకి వాటికి చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ అయితే మాత్రం పట్టేశానండి. ఈవేళ దంచే ప్రాసెస్ ఇది. పచ్చడి అయితే నేను రోడ్డు దగ్గరికి వెళ్తాను, కానీ ఇలాంటి పొళ్ళు అయితే మాత్రం వెంటనే పొద్దున్నే అయిపోవాలి నాకు క్యారేజీ కాబట్టి. ఈ విధంగా కూర మగ్గడం అయిపోయింది, మగ్గింది. అయితే సిమ్లో పెట్టి మాత్రమే మగ్గించుకోవాలండి, హైలో నేను పెట్టకూడదు. ఎందుకంటే మనకు తెలియదు ఏముందండి, కుక్కరు తప్పించి కుక్కర్ విజిల్ రావాలి అంటే హైలోనే పెట్టి తీరాలి. కూరలు అవి నెమ్మదిగా మగ్గాలి అంటే సిమ్లోనే ఉండాలన్నమాట. అయినా కూర అయితే మాత్రం మగ్గిపోతుందండి గమ్మునేను. అయిపోయింది ప్రాసెస్ అంతా. వేయించేసుకున్నాను, మిక్సీ ఆడేసుకున్నాను. ఇది ఇప్పుడు చింతపండు అయితే అయ్యో చింతపండు అయితే మిస్ అయిపోయింది. లైట్గా చింతపండు అయితే మాత్రం కొంచెం వేసానండి. టమాటా బదులు అనమాట. టమాటా వేస్తే ఇందులో బాగోదు, ఉల్లిపాయ వేసినప్పుడు అయితే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేయలేదు కాబట్టి టమాటా కూడా నేను వేయలేదు. అందుకని కొంచెం మినపప్పు కారంలోనే ఒక్క పిసురు అనమాట, నిమ్మకాయలో సగం చెక్కంత మాత్రమే వేసానండి. ఆ వీడియో మిస్ అయిపోయింది. అయితే మిక్సీ ఆడేసుకున్నా, వేసేసుకున్నాను, కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాను. ఎక్కువసేపు కూడా ఉండక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి వేయించిన కారం కాబట్టి ఎక్కువ అక్కర్లేదు. నేను కొంచెం కారం ఎక్కువ పోతుందని ఒక పిసరు ఉంచేసుకున్నాను. ఈ కారంలో కొంచెం వేడి వేడి అన్నంలో పప్పు నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. అదే వేరుశనగలు పొడి అంటారు. అయితే అది పక్కన పెట్టేసుకున్నాను, కొంచెం కారం ఎక్కువైందని తెలిసింది, పెట్టేశాను. చపాతీల్లోకి పుల్కాల్లోకి కూడా బాగుంటుంది కూర అయితే మాత్రం. నేను అలా ఉన్నా కూడా ఈ విధంగా తినేస్తాను ఒక్కొక్కసారి. అయితే కొంచెం క్యారేజీ చూశారు కదా పొద్దున్న నేను మా ఆయన కరెక్ట్గా 7:15 కల్లా నేను క్యారేజీ రెడీ చేసేయాలండి మా ఆయన గారికి. ఎందుకంటే బస్సు వెళ్ళిపోతుంది, లేదంటే బండి మీద వెళ్ళవలసి వస్తుందన్నమాట. కొంచెం వేడివేడి అన్నం చల్లార పెట్టేసుకొని కూర వేసేసి నెక్స్ట్ ఒక చిక్కటి పెరుగు వేసేసుకొని కొంచెం పచ్చడి అయితే మాత్రం ఒకసారి 3 డేస్కి 4 డేస్కి అలా పట్టుకెళ్ళిపోతే అక్కడ పెట్టేసుకుంటారు. అందుకని నాకు రోజు ఇబ్బంది ఉండదన్నమాట. ఈ విధంగా నేను నిన్న దోస ఒకే చేసిన మూలంగా పెట్టేసుకొని పట్టుకెళ్ళి ఈ విధంగా కొంచెం సర్దేసుకున్నాను. కొంచెం వేడిగా ఉంది, సర్దేశాను. క్యారేజీ అయితే మాత్రం వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే ఈ వంటిల్లు ఎప్పుడైనా సరే వంట అయిపోయినా కూర అయిపోయినా కొంచెం స్టవ్ మీద నూనె అది చెదిరిపోయి ఇదిగా ఉంటుంది. అందుకని నేను ఎప్పటికప్పుడు నీట్గా తుడిచేసుకుంటాను. నెక్స్ట్ మా ఆయన గారు కొంచెం దోసకాయ అన్నం చూసారా, వేడి వేడి అన్నంలో కొంచెం అలా దోసకాయ వేసుకుని కొంచెం నూనె వేసుకుని తింటే ఉంటుందండి, గమ్మున అరిగిపోతుందండి వేడన్నంలోనూ ఏది వేసుకు తిన్నా సరే. కానీ టేస్ట్ అయితే మాత్రం ఆవకాయ వేసుకు తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇది మా అందరికీ ఇష్టమే. మా అమ్మాయి అయితే మాత్రం జ్వరం వచ్చినా సరే ఈ ఆవకాయ అన్నం వేసుకు తినేస్తుందండి, తగ్గిపోతుంది జ్వరం, అంత ఇష్టం అన్నమాట ఆవకాయ అన్నం అయితేను. ఈ అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ ప్రాసెస్ అండి. నీట్గా ఎక్కడికక్కడ తుడిచేసుకుంటే మళ్ళీ మళ్ళీ నువ్వు చేసుకునేటప్పటికి వరస్ట్గా అయిపోతుందండి. ఏ పూట ఆ పూట, ఏ పూట వంట అయిపోయిన వెంటనే ఆ పూట ఇలా నీట్గా తుడిచేసుకుంటే నాకు షింకు కూడా ఉండదండి పక్కన. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటాను, అద్దంలో ఉండాలంతే నాకు.